నమస్తే. ఎన్నో విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితురాలే Hari Raghupriya గారు. రఘుప్రియ గారు ఎన్నో విషయాలు, ముఖ్యంగా దిన ఫలితాల ద్వారా మనల్ని నిత్యం పలకరిస్తూనే ఉంటారు. మనందరం కూడా చాలా విషయాలు భక్తితో కొన్నిసార్లు పూజలు చేసేటప్పుడు తప్పులు చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని ఆచారాలు పాటించేటప్పుడు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ పొరపాటుని ఎక్కడ ఎవరిని అడగాలి అన్న సందేహం మనలో ఉంటుంది. ఆ సందేహాన్ని నివృత్తి చేసే క్రమంలోనే ధర్మ సందేహాలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం రఘుప్రియ గారితో. ఈరోజు మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పనిలో పనిగా రాముడి గురించి కూడా మాట్లాడే పని చేద్దాం. కాస్త హార్ష్ కాకుండా శాంతంగా రామునికి సంబంధించిన చాలా విషయాలు, మనందరం తెలుసుకోవాల్సిన విషయాలు రఘుప్రియ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడా ఏ వీడియోని కూడా స్కిప్ చేయకండి, విషయం బోధపడదు. ఎక్కడ మీరు కట్ చేశారో అక్కడే మెయిన్ విషయం మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మరీ మరీ చెప్తున్నాను, వీడియోస్ స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. మీరు ఏదన్నా చెప్పాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. నమస్కారం అండి రఘుప్రియ గారు.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, చాలా విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం.
హ్మ్.
చాలా ధర్మ సందేహాలు, చాలామందికి ఉపయోగపడే విషయాలు మాట్లాడుతూ ఉన్నాం.
అవును.
అందులో చాలా ముఖ్యమైనది, ఆడవాళ్ళందరికీ ముఖ్యమైనది, అఫ్కోర్స్ గుడికి వెళ్ళినప్పుడు అబ్బాయిలు కూడా అందరూ కూడా పెట్టుకుంటారు, Kunkuma పెట్టుకోవడం కామన్ కాబట్టి Bottu.
హ్మ్. హ్మ్. హ్మ్.
Bottu శ్రీమూర్తికి ఎంతటి ప్రాధాన్యాన్ని వివరిస్తూ, అసలు Bottu ప్రాధాన్యతను వివరిస్తూ, చిన్న చిన్న మిస్టేక్స్ మనకి తెలియకుండానే జరుగుతూ ఉంటాయి.
అవును.
పొద్దున్నే లేసి స్నానం చేసి, స్నానం చేశాకనే పూజలు అన్నీ చేసుకుంటూ, ఇంట్లో వంటలు చేసుకుంటూ అనుకోకుండా Bottu పడిపోవడము, రాలిపోవడం మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
ఈ మధ్య స్టిక్కర్స్ కాబట్టి అవి పడిపోతూ ఉంటాయి.
స్టిక్కర్స్ కాబట్టి. అవును.
ఎవరన్నా చూసి గ్రహించి చెప్పే వరకు కొంతమందికి తెలియదు, కొంతమంది అరే పడిపోయింది అని చెప్పేసి మళ్ళీ వెంటనే పెట్టుకుంటూ కూడా ఉంటారు.
తెలీదు. అవును.
ఇది నేను నా కోవకి చెందిన క్వశ్చన్ ఇది. ఎందుకంటే ఎప్పుడన్నా పడిపోతే ఎవరన్నా చెప్పాల్సిన అవసరం లేదు, నాకు ఆ సెన్స్ వచ్చేస్తుంది, వెంటనే పెట్టుకుంటాను.
ఓకే. ఆ! పెట్టుకుంటాం.
సో మీరు ఏం చెప్తారు ఇలా ఒకవేళ అనుకోకుండా పడిపోయినా, స్టిక్కర్స్ గమ్ముడి పడిపోయినా, లేదా అసలు పొద్దున్న లెగవడమే మనం బొట్టు లేకుండా చాలామందిని చూస్తూ ఉంటాం ముత్తైదువుల్ని, దానివల్ల ఎలాంటి దోషాలు ఉంటాయి, ఈ విషయాలన్నీ కూడా చెప్పండి, చాలామందికి యూస్ఫుల్ కాబట్టి.
హ్మ్. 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 చాలా చక్కని అంశము. అయితే Bottu అనేది మన భారత స్త్రీకి పెట్టిన ఆభరణం అది. Bottu లేని ముఖం పొద్దున్నే మనం ఎవరు చూడను కూడా చూడరు. ఇంట్లో వాళ్ళు కూడా చూడరు. అయితే ఈ Bottu అనేది ఎందుకు పెట్టుకోవాలి అంటే, అది ఎవ్వరికి అంటే ఏ దేశానికి, ఏ సంస్కృతికి లేదు కానీ, ఒక మన భారత సంస్కృతికి మాత్రమే స్త్రీకి ప్రత్యేకంగా ఆడపిల్ల పుట్టిన వెంటనే మనము పుణ్యావచనం అయిన వెంటనే బొట్టు పెట్టేస్తాము. అంటే అప్పుడు నల్ల బొట్టు పెడతారు దిష్టి తగలకుండా. ఇంకా తర్వాత తర్వాత 11 రోజులు పుణ్యావచనం అయిపోయిన తర్వాత నుంచి ఎర్రని బొట్టు పెట్టుకుంటూ ఉంటాము. అయితే ఈ బొట్టులో రకరకాలు ఉన్నాయి, ఆ రకాలు కూడా వివరిస్తాను. అయితే బొట్టు అనేది ఇప్పుడు ఏమైపోయిందంటే ఫ్యాషన్ అయిపోయి అసలు బొట్టు పెట్టని పుని స్త్రీలు కూడా ఉన్నారు. ఇంకా బొట్టు దాకా వెళ్తున్నారు. ఆ మంగళసూత్రం కూడా వేసుకోనటువంటి
దాని మీద జోకులు కూడా వచ్చాయి కదా, ఎక్కడ చల్లగా ఉంటుందని ఫ్రిడ్జ్ లో పెట్టారని.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం. అవును, అంటే మంగళసూత్రానికి కూడా ప్రాధాన్యత తగ్గిపోయింది. మట్టెలు కూడా పెట్టడం లేదు. అంటే పుణ్యస్త్రీ అని ఇందాక చెప్పారు కాబట్టి వివాహమైన స్త్రీకే కాకుండా అసలు ఆడపిల్లకి బొట్టు అనేది ఆభరణము, అది తప్పనిసరిగా బొట్టు పెట్టుకోవాల్సిందే.
ప్రాధాన్యం.
అయితే బొట్టు అనేది ఎక్కడ పెట్టాలి అంటే కొన్ని కొన్ని పెట్టవలసిన స్థానాలు ఉన్నాయి. అసలు బొట్టు ఎందుకు పెట్టుకోవాలి అంటే ఆధ్యాత్మిక పరంగా ఒకటి చెప్తాను, ఆరోగ్యపరంగా ఒకటి చెప్తాను.
చెప్పండి.
ఆధ్యాత్మిక పరంగా చూసినట్టయితే కనుక మన రెండు కనుబొమ్మల మధ్యలో ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఈ ఆజ్ఞాచక్రము అంటే మూలాధారం నుంచి సహస్రారం వరకు ఈ షట్చక్రాలలో ఆజ్ఞాచక్రానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. అక్కడ మనకి అమ్మవారి స్థానము అంటాం దాన్ని.
ఓకే.
మనం అమ్మవారిని గబుక్కుని పూజ చేసుకోలేకపోయినా, లేదు అంటే అమ్మవారిని ప్రతినిత్యము అమ్మవారికి పూజలు దేవాలయాలు సందర్శించలేకపోయినప్పటికీ కూడా ఆ అమ్మవారి స్థానంలో మనం బొట్టు కనుక పెట్టినట్టయితే ఆ అమ్మవారిని ఆరాధించిన ఫలితం వస్తుంది ఆధ్యాత్మిక పరంగా.
ఓకే.
రెండోది, ఈ ఆజ్ఞాచక్రము యాక్టివేట్ అయ్యి మిగతా నాడులను కూడా ఈ చక్రాలతో పాటు మన శరీరంలో ఉన్న నాడులను కూడా యాక్టివేట్ చేస్తుంది, ఆరోగ్యంగా ఉంచగలుగుతుంది. ఆ బొట్టు నాన్సెన్స్ ఇంత చేస్తుందా అంటే బొట్టు ఎంతైనా చేస్తుంది. పూర్వం ఏం చేసేవారు, Kunkuma పెట్టుకునేవారు. ఇప్పుడు Kunkuma పెట్టుకునే అవకాశం లేని స్త్రీలు తిలకం పెట్టుకోవచ్చు. ఆ తిలకం కూడా మాకు అవ్వటం లేదు అని అనుకునే వాళ్ళు మీరన్నట్టు స్టిక్కర్స్ పెట్టుకోవచ్చు. కానీ ఏదైనా ఆ స్థానము ఖాళీగా మాత్రం ఉంచకూడదు, స్త్రీ అయినా పురుషుడైనా.
ఉంచకూడదు.
అయితే ఎందుకు ఉంచకూడదు అంటే బొట్టు పెట్టడం వల్ల మిగతా మీరు ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే ఇద్దరు స్త్రీలను పక్కపక్కన పెట్టి బొట్టు ఉన్న స్త్రీ యొక్క అందం వేరు, బొట్టు లేని స్త్రీ యొక్క అందం వేరు. అంటే ఆ స్త్రీత్వాన్ని కలిగించేదే బొట్టు. ఎన్ని ఆభరణాలు వేసుకోండి, బంగారం దిగేసుకోండి, పట్టు చీరలు పెట్టుకోండి, కానీ అక్కడ బొట్టు లేకపోతే ఉప్పు లేని పప్పు లాంటిది అనమాట. ఎంత ఉన్నా మనకు ఆ లోపము ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటుంది.
రైట్.
అయితే ఇప్పుడు ఉద్యోగరీత్యా కొంతమంది పెట్టకలేకపోవచ్చు ఆ సమయానికి, వాళ్ళు చేసే విధి విధానాన్ని బట్టి.
అవును.
ఆ తర్వాత పెట్టుకునే హక్కు ఉంటుంది కదా మనకి, ఆ తర్వాత అయినా బొట్టు అనేది పెట్టాలి.
అవును.
దీనివల్ల ఏమవుతుందంటే ఎదుటి వ్యక్తి యొక్క నరదృష్టి మనకి తగలదు, ఆ బొట్టు దగ్గర ఆపేస్తుంది. దీంతోపాటు చాలామంది ఇక్కడ కణతల దగ్గర కూడా కొంతమంది పెడుతుంటారు.
పెడుతూ ఉంటారు.
అన్ని బొట్లు పెట్టక్కర్లేదు, కాళ్ళకి నల్ల తాళ్ళు ఇన్ని కట్టుకోవాల్సిన అవసరం లేదు. సంపూర్ణంగా మనం బొట్టు పెట్టుకున్నట్టయితే ఎటువంటి దిష్టి తగలదు.
ఓకే.
అయితే కొంతమంది పుని స్త్రీలకి ఈ Bottu కాదు, కొంతమంది వితంతువులు కూడా ఇవాళ రేపు అందరూ బొట్లు పెడుతున్నారు. ఈ Bottu అనేది ఆడదాని హక్కు, పెళ్ళైతేనే వచ్చింది కాదు. పెళ్లికి ముందు కూడా ఆడదానికి Bottu ఉన్నది కాబట్టి ఎవరైనా ఈ బొట్టును పెట్టుకునే హక్కు ఉంటుంది. అయితే
Kunkuma కూడా పెట్టుకోవచ్చా అండి?
Kunkuma కూడా పెట్టుకోవచ్చు, Kunkuma కూడా పెట్టుకోవచ్చు.
వితంతువులు.
ఆమె తీసేయవలసిన వస్తువులు ఏంటి అంటే కనుక సూత్రాలు, అది భర్తతో వచ్చింది కాబట్టి సూత్రాలు తీసేయాలి, నల్లపూసలు తీసేయాలి, కాళ్ళకి మట్టెలు తీసేయాలి.
మట్టెలు.
ఇంకా మిగతావి తీయవలసిన అవసరం ఏమీ లేదు. మిగతావన్నీ మనకి చిన్నప్పుడు అమ్మలు ఇచ్చినవే కాబట్టి అవి తీయాల్సిన పని లేదు.
రైట్.
కానీ ఇప్పుడు పుని స్త్రీలు కూడా అన్ని చక్కగా వాళ్ళకన్నా ఎక్కువ వీళ్ళే తీసి అవతల పడేస్తున్నారు కాబట్టి మనం ఎవరు ఎవరో అని గుర్తుపెట్టుకోలేకపోతున్నాము.
<laughs>
అయితే ఈ Bottu పెట్టుకోవడం అనేది మా ఇష్టము, మేము పెట్టుకుంటే మీకేమిటి, మేము పెట్టుకోము అని ఎదురు తిరిగి వితండవాదం చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవును.
అది ఎవరి ఇండివిజువల్. కానీ అమ్మ ఇటువైపు వెళ్ళకు, గోతులో పడతావు అని చెప్పడం వరకే మన బాధ్యత. కానీ నేను వెళ్ళి పడతాను అంటే మీ ఇష్టం, అది ఎవరు కాదని అనరు అనమాట.
పడితే. రైట్.
సో బొట్టుకి ఇంత ప్రాధాన్యత ఉంది.
ఓకే.
దీనితో పాటుగా బొట్టుని పెట్టుకోవడం వల్ల ఆరోగ్యం కూడా వస్తుంది. ఎందువల్ల ఆరోగ్యం వస్తుంది అనేది కూడా చెప్తాను. ఈ బొట్టును పెట్టే రకరకాల, యాక్చువల్గా అయితే స్టిక్కర్స్ అనేది మనకి ఎక్కడా ప్రస్తావించబడలేదు. స్టిక్కర్స్ పెట్టుకోవడం వల్ల నెగిటివిటీ అంటే ఏం లేదు, దాని తాలూకా కెమికల్స్ మన Bottu ఉన్న స్థానంలోకి వెళ్ళి పడకపోతే ఇరిటేషన్ అయ్యి అక్కడ చర్మం ఇబ్బంది పాలవుతుంది, దానివల్ల అనారోగ్యం వస్తుంది.
ఓకే.
కాకపోతే ఇంకా తప్పదు అని అనుకున్నప్పుడు, ఇందాక మీరు అన్నట్టు Bottu జారిపోయింది అని అనుకున్నప్పుడు, ఆ స్టిక్కర్స్ జారిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే అప్పటికప్పుడు అందుబాటులో ఉన్న ఏ కుంకుమో లేకపోతే ఏదో పసుపో ఏదో ఒకటి ఆ స్థానాన్ని భర్తీ చెయ్యాలి.
ఓకే.
ఎప్పుడూ ఆ స్థానం ఖాళీగా ఉంచకూడదు.
ఉంచకూడదు.
గుడికి వెళ్ళినప్పుడు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తుంటారు, ఇక్కడ పెట్టేసి అంటే నుదుటిని పెట్టేసి మిగతా చోట పెట్టడం మానేస్తున్నారు. అంటే ఇక్కడ ఒకటే కాదు, ఇది మనకి ప్రాంతీయ తత్వాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే నార్త్ ఇండియన్స్ ఎక్కువగా ఇక్కడ ప్రాధాన్యత ఇస్తారు, మన సౌత్ ఇండియన్స్ ఎక్కువగా ఇక్కడ ప్రాధాన్యతనిస్తారనమాట.
రైట్. అవును.
మనం పెట్టిన Bottu కింద పెట్టేది దేవుడికి సంబంధించిన Bottu పెడతాము. దీని మీద పెట్టేది ఏంటంటే గంధము కానీ విభూది కానీ అది వారి వారి ప్రాంతాలను బట్టి పెట్టుకుంటారు.
రైట్.
ఏది ఏమైనప్పటికీ కూడా Bottu అనేది ఎలా ఉంటుందంటే, లేకపోవడము, గడపకి ముగ్గు లేకపోతే ఎంత దరిద్రంగా ఉంటుందో Bottu లేని స్త్రీ అంత దరిద్రంగా ఉంటుంది.
ఓకే.
ఇది వారు ఏమనుకున్నా సరే కానీ అంత అందవిహీనంగా ఉంటుంది. ఎన్ని వేసుకున్నా ఆ Bottu అనేది చిన్నది పెడితే చింకి చీర కట్టుకున్నా అందంగా ఉంటుంది ఆ స్త్రీ.
రైట్. చాలా చక్కగా చెప్పారు. మహాలక్ష్మిలా ఉన్నావమ్మా అని మనల్ని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. లక్ష్మీ కళ ఉట్టిపడాలి అంటే మొఖాన Bottu ఉండి తీరాలి. ఇక్కడ నుంచి ఎవరైనా Bottu పెట్టుకోకుండా పిల్లలు ఎక్కడైనా కనిపిస్తే ఈ వీడియో చూపించి చెప్పండి, లేదా మీరు ఈ వీడియో చూసి వాళ్ళకి వివరించే ప్రయత్నం చేయండి.
గతంలో ఇంకా మీకు బొట్టుకు సంబంధించిన మరింత విశ్లేషణ, లేకపోతే ఇంకా చాలా విషయాలు మాకు తెలుసు అనేది ఏదైనా ఉంటే మాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీరు ఇంకా ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, మీకు ఏమైనా ధర్మ సందేహాలు ఇంకా ఉన్నాయా, ఆ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియోస్ కూడా చేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే.
నమస్తే.